మిద్దె తోటలు, పెరటి తోటలు అనేవి ప్రస్తుతం నగర, పట్టణ ప్రాంతాల ప్రజల ఆరోగ్య మంత్రంగా మారింది. ఇంకా చెప్పాలంటే ఒక స్టేటస్ సింబల్గా మారింది. ఇది మంచి పరిణామమే. ప్రతి ఒక్కరిలో ఆరోగ్య స్పృహ పెరుగుతుండడంతో ఇంటి పంటల సేద్యం తెలుగు రాష్ట్రాల్లో ఊపందుకుంటోంది. అయితే కొత్తగా మిద్దె తోటలు సాగు చేసుకునే వారికి ఎన్నో సందేహాలుంటాయి. ఈ క్రమంలో మిద్దె తోటలు, ఇంటి పంటల నిర్మాణ, నిర్వహణ, చీడపీడల నివారణ గురించి మిద్దె తోటల సాగు నిపుణులు Ragothama Reddy గారి సలహాలు, సూచనలేంటో ఇప్పుడు చూద్దాం.
మిద్దె తోటల సాగు వల్ల నూటికి నూరు లాభాలున్నాయి. అందులో ప్రధానమైన లాభం పురుగుమందుల అవశేషాలు లేని కూరగాయలు, ఆకుకూరలు, పండ్లను సాగు చేసుకోవటం. కాస్త శ్రమ, మొక్కలపై కాస్త ప్రేముంటే మిద్దె తోటల్ని ఎంతో సులువుగా నిర్వహించుకోవచ్చని అంటారు మిద్దె తోటల సాగు నిపుణులు Ragothama Reddy గారు. మిద్దె తోటలు సాగు చేసుకునే వారికి చాలా విషయాల్లో సందేహాలు ఉంటుంటాయి. కొత్తగా సాగు మొదలుపెట్టిన వారు కొన్ని చిన్న చిన్న చిట్కాలను అనుసరిస్తే సాగు సులభంగా ఉంటుందంటారు ఈయన. మరి కొత్తగా సాగు చేసేవారికి ఎలాంటి పరికరాలు అవసరముంటాయి? అవి ఎక్కడ లభిస్తాయి? శ్రమ తగ్గించే సాధనాలేవి? తీగ, పొద, పండ్లు, ఆకుకూరల్ని ఎలాంటి పాత్రల్లో పెంచుకోవాలి? మిద్దె తోటల సాగు నిపుణులు Ragothama Reddy గారి మాటల్లోనే విందాం.
విత్తనాలను ఎలా సేకరించుకోవటం, తిరిగి ఎలా పొందటం. విత్తనాలది పెద్ద సమస్య. మిద్దె తోటల వాళ్ళకు, పెరటి తోటల వాళ్ళకు, రైతులకు పెద్ద సమస్య. రైతులందరూ కూడా బయట మార్కెట్ మీద ఆధారపడుతున్నారు విత్తనాల కోసం. కొందరు రైతులు విత్తనాలను కూడా ఉత్పత్తి చేసి కంపెనీలకు అమ్మి వాటి చేత తిరిగి రైతులకు కూడా వాళ్ళు కొనుక్కుంటూ ఉన్నారు. విత్తనాల విషయంలో కూడా మనం మార్కెట్ మీద ఆధారపడకుండా స్వయం పోషకత్వం సాధిస్తే విత్తనాల వల్ల వచ్చే సమస్యలు, ఖర్చు మనకు తప్పుతాయి. బీరకాయ, మనం బీర విత్తనాలు, మునగ విత్తనాలు, చెమ్మ విత్తనాలు, తంబ అంటారు, బెండ, అన్ని రకాల కూరగాయల ఆకుకూరల విత్తనాలను అన్ని రకాలను కూడా మనం మిద్దె తోటల్లోనే మన పంటలోంచే కాసింత భాగాన్ని పక్కకు పెట్టుకున్నట్టయితే మన విత్తనాలు మనం కట్టుకోవచ్చు. బీరకాయలు పడటం ప్రారంభం కాగానే ఒక మంచి బలమైన బీరకాయను విత్తనం కోసం మీరు అలా వదిలేసేయండి. ఆ బీర చెట్టు లైఫ్ అయిపోయేలోపు ఆ కాయ ఎండి విత్తనాలు తయారవుతాయి. అట్లాగే అన్ని రకాలను కూడా, వంకాయను కూడా, వంకాయ పూత కాత రాగానే ఒక మంచి వంకాయను, రెండు వంకాయలను విత్తనం కోసం బాగా బలంగా ఆరోగ్యంగా ఉన్న వాటిని వదిలేసేయండి. అవి తిరిగి పండుబారి విత్తనాలు అయిన తర్వాత వాటిని చేసుకొని మనం విత్తనాలు చేసుకోవచ్చు.
అంచేత మొదట్లో మీరు మార్కెట్ మీద ఆధారపడ్డా తర్వాత సంవత్సరం నుంచి మార్కెట్ మీద ఆధారపడకూడదు. ఆ మొదటిసారి నాటిన అన్ని రకాల విత్తనాల నుంచి అన్ని విత్తనాలను మనం కట్టుకోవాలి. వాటిని జాగ్రత్త చేసుకున్నట్టయితే వాటిని తిరిగి నాటుకుంటే పంట విషయంలో పెద్ద తేడా ఏం రాదు. ఎరువు పుష్కలంగా ఉన్నట్టయితే అన్ని రకాల విత్తనాలు కూడా అన్ని బాగానే కాస్తాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మిద్దె తోటల వాళ్ళు, పెరటి తోటల వాళ్ళు అనవసరమైన డబ్బు ఖర్చు, విత్తనం మొలవకపోవడం వల్ల కలిగే నష్టము, శ్రమ ఇవన్నీ కూడా తగ్గుతాయి, టెన్షన్స్ తగ్గుతాయి. మనకు చిన్న చిన్న విషయాల్లో కూడా చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. ఏమేం కావాలి, ఏది కావాలి, ఎట్లా చేయాలని డౌట్స్ వస్తూ ఉంటాయి. మనం చిన్న చిన్న విషయాల గురించి కూడా మాట్లాడుకుందాం. కొత్తగా మిద్దె తోటలు చేయాలనుకున్న వారికి, పెరటి తోటలు చేయాలనుకున్న వారికి పరికరాలు ఏమేమి అవసరం ఉంటాయి, సాధనాలు ఏమేమి అవసరం ఉంటాయి. మట్టిని తవ్వుకోవడానికి ఇలాంటిది ఒకటి అవసరం ఉంటుంది. మట్టిని తవ్వుకోవడానికి ఇలాంటిది మనం బెడ్స్లో కానీ, తోటలలో కానీ, కుండీల్లో కానీ, గ్రో బ్యాగుల్లో కానీ మనం అంతర్కృషి చేయడానికి, మట్టిలో ఎరువు కలుపుకోవడానికి, మట్టిని లూజ్ చేయడానికి సో ఇట్లాంటి పరికరం అవసరం ఉంటుంది. ఇది కూడా మట్టిని మళ్ళీ తిరిగి తవ్విన మట్టిని కొంచెం చదును చేసుకోవడానికి, మట్టిని బోదెలుగా చేసుకోవడానికి కూడా ఇది మనకు ఉపయోగపడుతుంది. సో ఇలాగ కొడవలు ఉంటే కూడా మనకి ఎండిన చెత్త చెదారం కోసుకోవడానికి, కొంచెం చెట్లను మనం ట్రిమ్మింగ్, కొమ్మలు రెమ్మలు కత్తిరించి సరిచేయడానికి, ఎండిన కొమ్మలు తీసేయడానికి ఇలాంటి కట్టర్ అవసరం ఉంటుంది. ఆ తర్వాత చిన్న పలుగు, చిన్న పార కూడా ప్రత్యేకంగా మీకు షాపుల్లో దొరుకుతాయి. చిన్న పారలు, చిన్న పలుగులు, ఓ 2-3 ఫీట్ల పలుగు, పొడవున్న పలుగు, ఒక చిన్న పార ఉంటే కూడా మీకు చక్కగా మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో సేద్యం చేసుకోవడానికి ఇలాంటి ఒక 5-6 పరికరాలు ఉంటే సరిపోతుంది. మనకు వేరే పెద్ద పెద్ద పరికరాలు, ఒక చిన్న స్ప్రేయర్ కూడా మంగళ షాపుల్లో మనకి వాటరు హెయిర్ మీద కొట్టే చిన్న స్ప్రేయర్లు ఉంటాయి కదా, అవి ఎరువులు పురుగు మందుల షాపుల్లో దొరుకుతాయి. చిన్న వాటర్ స్ప్రేయరు అంటే మనం ఎందుకు వేప నూనె కానీ కాస్త కషాయాలు కానీ అవన్నీ మన మొక్కల మీద స్ప్రే చేయాలంటే వాటర్ స్ప్రేయర్ అవసరం ఉంటుంది. అట్లాగే కొన్ని ఇటువంటి చిన్న చిన్న పరికరాలు మనకి లేత మొక్కల మీద నీరు పోయడానికి, జల్లులాగా పోయడానికి వాటర్ క్యాన్లు కూడా జాలీలతో ఉండేవి దొరుకుతూ ఉంటాయి. సో అట్లాంటివి కూడా కొన్ని పరికరాలు, మినిమం పరికరాలు, తోటను రోజు ఊడ్చుకోవడానికి ఒక మనం నిలబడే ఊడ్చుకోవడానికి ఒక పెద్ద బ్రష్లు కూడా షాపుల్లో దొరుకుతాయి. సో అట్లాంటివి కూడా అట్లాంటి సామాగ్రి కొంత అవసరమై ఉంటుంది. ప్రారంభంలోనే అవి కొనుక్కోవడం మంచిది. అవి కొనుక్కుంటే మనకి చేతులకు బాగా శ్రమ తప్పుతుంది, చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇవి మిద్దె తోటల, పెరటి తోటల వాళ్ళకు బాగా నిత్యం ఉపయోగపడే పరికరాలు ఇవి.
చిన్న చిన్న చిట్కాలను పాటిస్తే మిద్దె తోటలను సమర్థవంతంగా నిర్వహించుకోవచ్చని అంటున్నారు Ragothama Reddy గారు. ఇక ప్రతి ఏడాది మట్టిని మార్చాలా అన్న సందేహం చాలా మంది సాగుదారుల్లో ఉంటుంది. అయితే ఒకసారి మొక్క నాటిన తర్వాత మట్టిని మార్చుకోవాల్సిన అవసరం లేకుండా పంట తీసుకున్న ప్రతిసారి ఎరువును భర్తీ చేస్తే చాలంటున్నారు ఈయన. అదేవిధంగా మిద్దె తోటల్లో పేను, ఆకు తినే పురుగులు, లేత పిందెలను తినే పురుగులు సోకుతుంటాయి. ఈ చీడపీడలను తొలి దశలోనే గుర్తించి నివారించి తోటలను సంరక్షించుకోవాలని సూచిస్తున్నారు.
ఇప్పుడు కంటైనర్ల గురించి, మొక్కల గురించి, మొక్కలకు ఏ మొక్కకు తగిన కంటైనర్ ఏది అయితే బాగుంటుంది, కుండీలు, కంటైనర్ అంటే అది కుండీ కావచ్చు, మడి కావచ్చు, లేదా గ్రో బ్యాగ్ కావచ్చు, లేదా ఏదైనా కావచ్చు. ఏ మొక్కకు ఎంత పరిమాణంలో ఉన్న పాత్రను వాడాలి మట్టి ఎరువు పోయడానికి అనేది సమస్య. ఇది చాలా పెద్ద సమస్య నిజానికి ఆలోచిస్తే చాలామంది పొరపాట్లు కూడా చేస్తూ ఉంటారు. ఇప్పుడు సోర చెట్టు వేరు వ్యవస్థ చాలా పొడవుగాను చాలా పెద్దగాను ఉంటుంది. సోర చెట్టును మీరు ఒక ఈపాటి చిన్న కుండీలో పెడితే అది పెద్దగా పెరగదు, పెరిగిన కాపు కాయదు, మనకు ఉత్పత్తి రాదు. కనుక సోర చెట్టును పెంచాలి అంటే కనీసం 4 ఫీట్ల పొడవు వెడల్పు, 2 ఫీటు లోతున్న మడి, ఒక మడిలో ఓ 4 సోర విత్తనాలను నాటుకుంటే పర్వాలేదు, ఒక కుటుంబానికి సరిపడా ఒక సీజన్లో ఒక కాలంలో కాపు వస్తుంది. మీరు ఏదో కుండీలో సోర చెట్టును పెడితే మీరు కాపు కాయించలేరు. కుండీలో, ఆపాటి కుండీలో ఇంత ఇంత కుండీలో మీరు ఒక వంగ మొక్కను పెంచుకోవచ్చు. అంచేత చిన్న కుండీ ఉందనుకోండి, ఒక గోరింట మొక్క, ఒక బంతి మొక్క, ఒక నందివర్ధన మొక్క, ఒక రుద్రాక్ష లేదా చంద్రకాంత మొక్క అట్లాంటివి పెంచుకోవచ్చు. తీగ జాతులు బీర, సోర, కాకర, పొట్ల ఏవి పెంచుకోవాలన్నా మినిమం 4 ఫీట్ల పొడవు వెడల్పు, 1 ఫీటు లోతు ఉండాలి. అవి మట్టితో ఉంటేనే మీరు తీగ జాతులను సమృద్ధిగా పండించుకోగలరు. ఇక సింగిల్గా ఉండే కుండీలు ఏవైనా సరే కాస్త చిన్న పెద్ద కుండీలు అన్నీ కూడా వంగ, బెండ, గోరుచిక్కుడు ఇట్లాంటి వాటికి అనువుగా ఉంటాయి. అవి సుమారు 1 ఫీట్ లోతున్నా సరిపోతుంది. ఆకుకూరలన్నింటికీ అరడజను లోతు ఉండి మీరు ఆకుకూరలను కాస్త కుండీల్లోనూ చిన్న చిన్న గ్రో బ్యాగుల్లోనూ కూడా మీరు ఆకుకూరలను పండించుకోవచ్చు. మట్టి అర ఫీటు లోతు ఉంటే సరిపోద్ది. అన్ని ఆకుకూరలకు సుమారు అర ఫీటు లోతు మట్టి ఉంటే సరిపోతుంది. పొడవు వెడల్పు ఎంత ఉండాలి అంటే అది మీ పరిస్థితిని బట్టి. మీరు బాల్కనీల్లో కూడా కాస్త బాల్కనీ గోడల మీద కూడా చిన్న చిన్న కుండీలు పెంచుకుని ఆకుకూరలు అందులో పెంచుకోవచ్చు. ఇది పండ్ల మొక్కలు పెంచాలంటే కూడా ఇంకా కనీసం 6 ఫీట్ల పొడవు వెడల్పు 2-3 ఫీట్ల లోతున్న మడులు కావాలి, ఇటుకల మడులు. అట్లా అయితేనే చెట్టు తగినంత పెరుగుతుంది. ఇది పండ్ల మొక్కలు, తీగ జాతులు, పోద జాతులు, పూల మొక్కలకు సంబంధించినటువంటి చిన్న జాగ్రత్త. ఇవి తీసుకుంటే మనం చక్కగా వీటిని కూడా పెంచుకోవచ్చు. చాలామందికి వచ్చే ఓ డౌట్ ఉంటుంది. ఆ డౌట్ ఏమిటంటే, ఒకసారి తెచ్చుకున్న మట్టిని మళ్ళా సంవత్సరం తర్వాత ఆ మట్టిని మార్చాలా లేకపోతే అదే మట్టిని కంటిన్యూ చేయాలా అన్న డౌటు అడుగుతూ ఉంటారు. అంచేత మనం ఒకసారి తెచ్చుకుని భర్తీ చేసుకున్నటువంటి మట్టి, కంటైనర్లలో నింపుకున్న మట్టిని మనము మార్చనక్కర్లేదు. అదే మట్టిని మనం సంవత్సరాల తరబడి వాడుకోవచ్చు, ఏ ప్రమాదం ఉండదు. కాకపోతే ఏమిటి, మనం పంట తీసుకున్న ప్రతిసారి మట్టిలో కాస్త ఎరువును మళ్ళీ భర్తీ చేయవలసి ఉంటుంది. ఓ మడి నిండా మట్టి ఉంటుంది, మరి ఎరువు ఎట్లా భర్తీ చేయాలి అంటే, మనం భర్తీ చేయవలసిన ఎరువుకు సమానంగా అందులోంచి మడిలోంచి మట్టిని తీసి ఆ టబ్లోంచో ఆ గ్రో బ్యాగులోంచో ఆ కుండీలోంచో కాస్త ఓ 5% మట్టిని 10% మట్టిని తీసి పక్కకు పోసుకుని తిరిగి దాంట్లో మడిలో లేదా ఆ గ్రో బ్యాగులో మళ్ళీ మనం ఎరువు నింపుకున్నట్టయితే, మట్టిలో అంతా కలుపుకున్నట్టయితే అది సరిపోతుంది. మనం మట్టిని కింద కుమ్మరించి వారం 10 రోజులు ఎండబెట్టుకోవడం మంచిది. మట్టి శుభ్రతకు సంబంధించి అట్లా చేసుకోవాలి. అంతే తప్ప మట్టిని మనమేమి మాటి మాటికి ప్రతి సంవత్సరం మార్చనక్కర్లేదు. ఒకసారి మట్టిని తెచ్చి పోసుకున్నట్టయితే సంవత్సరాల తరబడి అదే మట్టిని వాడుకోవచ్చు. కాకపోతే పంటకు పంటకు మధ్య తప్పనిసరి అందులో ఎరువు చేర్చాలి. మనం మట్టిలోంచి ఎంత పంటను తీసుకుంటే అంత ఎరువును తిరిగి మట్టిలో చేర్చాలి. అది ఒక బండ గుర్తు పెట్టుకున్నట్టయితే చక్కగా పంట తీసుకోగానే మట్టిని అంతా కింద గుమ్మరించి ఎండబెట్టి కాస్త ఎరువు మళ్ళీ ఇంత కలుపుకుని నింపుకుని మరేదైనా నాటుకోవాలి. ఇది సూత్రం. అంటే మనం మట్టిలోంచి ఎంత అయితే ఉత్పత్తి తీసుకుంటామో తిరిగి మట్టిలో అంత సారాన్ని మనం భర్తీ చేయవలసి ఉంటుంది. సారం అంటే పశువుల ఎరువు, పశు పక్షాదుల విసర్జితాలు ఏవైనా సరే ఎరువులుగా మనం వాడుకోవచ్చు. ఇది మట్టిని మార్చాలా అదే మట్టిని వాడుకోవాలా అన్న సందేహానికి సంబంధించినటువంటి విషయం.
మిద్దె తోటల్లో పేను సమస్య ప్రధానమైన సమస్య. మొక్కలకు పేను సోకుతుంది. ఇంకా ఆకు తినే పురుగులు, లేత పిందెలను తినే పురుగులు, ఇట్లా కొన్ని సమస్యలు ఉంటాయి. మనం పేను సమస్యను మొదట్లోనే గమనించి నివారణ చేయకపోతే ఆ పేను క్రమంగా మిగతా మొక్కల మీదకి కూడా పాకుతుంది. ఓ క్యాబేజీ ఆకు మీద క్యాబేజీ ఆకు అడుగు భాగంలో మనం పేనును వెంటనే గమనించినట్టయితే ఆ క్యాబేజీ ఆకు అన్ని ఆకులకు పేను సోకుతుంది. ఆ మడిలో, ఆ బెడ్లో, ఆ బ్యాగులో ఉన్నటువంటి, ఆ రైజ్డ్ బెడ్లో ఉన్నటువంటి అన్ని మొక్కలకు కూడా ఆ పేను సోకుతుంది. క్రమంగా అది తోట అంతా చాలా మొక్కల మీదకి పాకుతుంది. అప్పుడు మనం చేత్తో నివారించలేని పరిస్థితికి వెళ్ళిపోతాం. సో అందువల్ల నిత్యం తోటకు నీరు పెట్టడానికి ఓ రౌండ్ ముందు తిరగాలి తోటలో. అప్పుడు ప్రతి రకం మొక్కలు, ఆ మొక్కలను చెక్ చేస్తూ ఉండాలి. ముఖ్యంగా ఆకులను తిప్పి చూస్తే, ఆకుల అడుగు భాగాలను తిప్పి చూసినట్టయితే పేను సోకింది లేనిది తెలుస్తుంది. అంచేత షాంపిల్ టెస్ట్ లాగా మీరు బెండ మొక్కల్లో ఓ 2-3 మొక్కలు ఆకులను అడుగు భాగాలు, ఆ చివరి మొక్క, మధ్య మొక్క, ఈ చివరి మొక్క కాస్త ఆకులు అడుగు భాగాలు చూస్తే మీకు షాంపిల్ టెస్ట్ చేసుకోవటం, ఈ మడిలో పేను ఉందా లేదా, ఈ మడిలో ఉన్న మొక్కలకు పేను ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఆ మడిలో ఉన్న మొక్కలు ఓ 4-5 మొక్కలకు అటు ఇటు కాస్త చూసినట్టయితే పేను ఉన్నది లేనిది తెలుస్తుంది. మనం ప్రతిరోజు అలా ఓ గమనింపుతో ఉన్నట్టయితే మనకి పేను ప్రారంభమైన వెంటనే కనపడుతుంది. ఆకులను వెంటనే తెంపి బయటపడేస్తే పేను నివారణ అవుతుంది. అంచేత తొలి దశలోనే మనం చీడపీడల్ని గుర్తించినట్టయితే వాటిని నివారించడం చాలా సులువు అవుతుంది.